ఇక హైదరాబాద్లో ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలు నిర్మాణాలను నేలమట్టం చేస్తూ కోట్ల రూపాయల ఆస్తులను కాపాడుతున్న హైడ్రా మరోసారి బుల్డోజర్లకు పనిచెప్పింది. నగరంలోని గచ్చిబౌలి సంధ్యా కన్వెన్షన్ వద్ద అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారుల తొలగింపుకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లైన్లో అందిస్తారు. సైదులు, సంధ్యా కన్వెన్షన్లో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
ఎస్ చక్రి, ఈ రోజు తెల్లవారుజాము నుంచి సంధ్య కన్వెన్షన్ దగ్గర భారీ అక్రమ నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తుంది. సైబరాబాద్ పోలీసుల వలయంలో సంధ్య కన్వెన్షన్ ప్రస్తుతం ఉన్నది. సో ఎవరు కూడా అక్కడికి రాకుండా పెద్ద మొత్తంలో పోలీస్ బలగాలు మోహరించారు. వారి సమక్షంలోనే బాహుబలి క్రేన్స్ సహాయంతో ఈ యొక్క భారీ అక్రమ నిర్మాణాలను హైడ్రా ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూల్చేస్తుంది. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ యొక్క అక్రమ నిర్మాణాలను మేము కూల్చేస్తున్నామని హైడ్రా చెప్తూ వస్తుంది. గచ్చిబౌలిలో ఉన్నటువంటి 20 ఎకరాల ఎఫ్సిఐ సొసైటీ భూమిని ఆక్రమించినందుకు సంధ్యా కన్వెన్షన్ హాల్ యజమాని హైకోర్టు హెచ్చరిక జారీ చేసింది. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. సో ఇక గచ్చిబౌలిలోని fertilisers corporation of India FCI ఉద్యోగుల సహకార హౌసింగ్ సొసైటీ లేఅవుట్ లో అక్రమ నిర్మాణాలు జరుపుతున్నట్లు హైకోర్టు సీరియస్ అయింది. ఈ యొక్క fertilisers corporation of India housing సొసైటీకి చెందినటువంటి వారు మా యొక్క ప్లాట్స్ కొందరు ఆక్రమించుకున్నారు. సో అందులో భారీ అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని హైకోర్టుకి వెళ్లడం జరిగింది. సో హైకోర్టుకి ఆధారాలతో సహా వెళ్లడంతో హైకోర్టు ఎవరైతే ఈ యొక్క అక్రమ నిర్మాణాలు నిర్మిస్తున్నారో సో వారిపైన సీరియస్ అయింది. సో ఇక సంధ్యా కన్వెన్షన్ యజమాని అయినటువంటి శ్రీధర్ రావు పైన హైకోర్టు చాలా సీరియస్ కావడం కూడా జరిగింది. దాదాపు 10 లక్షల రూపాయల వరకు కూడా ఆయనకి జరిమానా హైకోర్టు విధించింది. సరే, ఆయన తీరు మారకపోవడంతో ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కంటిన్యూ చేస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ఎఫ్సిఐ ఉద్యోగుల సొసైటీ ఎవరైతే ఉన్నారో ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల సహకార హౌసింగ్ సొసైటీకి చెందినటువంటి వారు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాపీతోటి హైడ్రాతో వాళ్ళు సంప్రదింపులు చేశాడు. చేసిన తర్వాత హైడ్రా కి కూడా హైకోర్టుకు సూచన చేసింది, అక్రమ నిర్మాణాలు అయితే ఖచ్చితంగా కూల్చివేయాల్సిందని చెప్పేసి హైకోర్టు హైడ్రా కూడా ఆదేశాలు ఇవ్వడంతో ఈ యొక్క అక్రమ నిర్మాణాలని ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా హైడ్రా కూల్చివేస్తుంది. సో ఇక గతంలో కూడా సంధ్యా కన్వెన్షన్ చెందినటువంటి యజమాని శ్రీధర్ రావు అనేక ఆక్రమణలకు పాల్పడ్డారని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు కూడా పెద్ద మొత్తంలో వస్తున్నాయి. ఎందుకంటే ఆయన చేసినటువంటి యొక్క అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క అండదండలతోటి అక్కడ బెదిరింపులకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల సహకార హౌసింగ్ సొసైటీలో లేఅవుట్ లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు జరిగినట్టు కూడా హైకోర్టు సీరియస్ కావడం జరిగి ఆ యొక్క అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని చెప్పేసి చెప్పడంతో హైడ్రా రంగంలోకి దిగి ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఈ యొక్క భారీ అక్రమ నిర్మాణాలని కూల్చివేస్తూ వస్తుంది. సంధ్యా కన్వెన్షన్ హాల్ యజమాని శ్రీధర్ రావుకు ఈ యొక్క అక్రమాలపై కూడా హైకోర్టు చాలా సీరియస్ కావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆయన రోడ్లు, పార్కులు ఆక్రమించి ప్రైవేట్ ప్లాట్లుగా ఆయన మార్చారనమాట. ఈ యొక్క ఫర్టిలైజర్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల హౌసింగ్ సొసైటీ అది. సో అదే దాన్ని ఆయన ఆక్రమించుకొని దాన్ని ప్లాట్ లాగా చేసి అమ్ముతున్నట్టు, అమ్మడంతో పాటుగా కొన్ని అక్రమ నిర్మాణాలు కూడా అందులో నిర్మిస్తున్నట్టు కూడా ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. సో దానిలో భాగంగానే హైకోర్టు సీరియస్ కావడం, సో హైడ్రా కూడా హైడ్రాకి ఆదేశాలు ఇవ్వడంతో హైడ్రా ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా కూల్చివేతలు స్టార్ట్ చేసింది. సో ఇక Hyderabad disaster response and asset protection agency HYDRAA ఇప్పటికే ఈ యొక్క ఆక్రమణలను తొలగించింది గతంలో కూడా. సో మరొకసారి ఒక భారీ అక్రమ నిర్మాణాలు చేపడుతున్న నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా కూల్చివేయడం మొదలు పెట్టింది. సో ప్రస్తుతం అయితే ఇంకా కూల్చివేతలు కొనసాగుతున్నట్టు కూడా మనకైతే తెలుస్తుంది. సో ఎందుకంటే చాలా వరకు ఆ ఏరియాలో ఈ యొక్క సంధ్య కన్వెన్షన్ సంబంధించినటువంటి యజమాని శ్రీధర్రావు అందరినీ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నట్టు కూడా ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. హైకోర్టు ఒకవైపు జరిమానా విధించినప్పటికీ, హైకోర్టు సీరియస్ అయినప్పటికీ కూడా ఆయన తీరు మారడం లేదని చెప్పేసి కూడా ఆరోపణలు పెద్ద మొత్తంలో వస్తున్నాయి. కాబట్టి హైడ్రా కూడా రంగంలోకి దిగింది. రంగంలోకి దిగి ఈ యొక్క అక్రమ నిర్మాణాలను కూల్చివేయడం స్టార్ట్ చేసింది అనమాట. సో ఇక కంటిన్యూ అవుతూనే ఉంది కూల్చివేతలు మాత్రం. సో ప్రస్తుతానికైతే మాత్రం ఈ యొక్క సంధ్యా కన్వెన్షన్ యజమాని శ్రీధర్ రావు మాత్రం స్పందించడం లేదు, ఆయన మీడియా ముందుకి రావడం లేదు. హైడ్రా ఒకటే చెప్తుంది, సో హైదరాబాద్ లో చాలా వరకు ఇలాంటి అక్రమ నిర్మాణాలు చాలా ఉన్నాయి కాబట్టి ఎవరైనా ముందుకు వచ్చి మాకు ఒక కంప్లైంట్ చేస్తే ఇలాంటి అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగిస్తామని చెప్పేసి కూడా హైడ్రా చెప్తుంది. సంధ్యా కన్వెన్షన్ యజమాని శ్రీధర్ రావు యొక్క పార్క్ ని ఆక్రమించుకొని షెడ్ని ఏర్పాటు చేశారని చెప్పేసి కూడా గతంలో కంప్లైంట్ చేశారు. సో అప్పుడు ఆ షెడ్ని కూడా కూల్చివేశారు. కూల్చివేసిన తర్వాత అది హైకోర్టు పరిధిలో ఉంది. హైకోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఆయన అందులో భారీ అక్రమ నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది. సో అప్పుడు ఎవరు కూడా కన్నెత్తి చూడలేదని చెప్పేసి కూడా అటు అధికారులపైన ఆరోపణలు కూడా వచ్చాయి. సో హైకోర్టు సీరియస్ కావడంతో హైడ్రాకు సూచన కూడా చేయడంతో, హైడ్రాకు ఆదేశాలు ఇవ్వడంతో హైడ్రా రంగంలో దిగి ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఎక్కడైతే ఈ యొక్క ఎఫ్సీఏకి సంబంధించినటువంటి హౌసింగ్ సొసైటీలో పార్క్ ప్లేస్ కబ్జా చేశాడో శ్రీధర్ రావు, ఆ యొక్క అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో హైడ్రా రంగంలో దిగి పెద్ద మొత్తంలో పోలీసు బలగాలు మొత్తం కూడా వలయంలో ఉండి అక్కడ అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తుంది. ఆ కూల్చివేతలు ఇంకా కంటిన్యూగా సాగుతూనే ఉన్నాయి. చక్రి,
అయితే సైదులు, లేఅవుట్లో రోడ్లను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని స్థానికులు ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు. వెంటనే ఆక్రమణలను తొలగించాల్సిందిగా ఉన్నత న్యాయస్థానం హైడ్రాను ఆదేశించింది. హైడ్రా వెంటనే కూల్చివేతలపైన స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారా? స్థానికులు ఏమంటున్నారు హైడ్రా తీరుపైన?
హైడ్రా తీరు పట్ల అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని చోట్ల హైడ్రాకి వ్యతిరేకంగా కొందరు పేదలు ఇల్లు కూల్చినప్పుడు, హైడ్రాకి వ్యతిరేకంగా ముందుకు వచ్చినప్పుడు, కానీ ఈ రోజు మాత్రం సంధ్యా కన్వెన్షన్ కు సంబంధించి అక్కడ రోడ్లు, పార్కులు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు భారీ మొత్తంలో చేపడుతున్నారు కాబట్టి సో ఆ కూల్చివేతల పట్ల అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అనేక సార్లు వారు అధికారులు కంప్లైంట్ చేస్తే ఆయన బెదిరింపులకు పాల్పడేవాడు, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేవాడు. సో అందుకు ఎవరు కూడా మేము ముందుకు రాలేని పరిస్థితులు ఉన్నాము. కానీ ఇవాళ హైకోర్టు సూచన మేరకు ఇవాళ భారీ అక్రమ నిర్మాణాలు మీరంతా కూల్చేస్తున్నారు కాబట్టి హైడ్రా తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మాత్రం వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి అక్రమ నిర్మాణాలు హైదరాబాద్ లో చాలా వరకు ఉన్నాయి. సో వాటిని అన్నింటినీ కూడా గమనించి వాటిని వెంటనే తొలగించాలి. ఈ యొక్క పార్క్ ప్లేసుల్ని, రోడ్లను కాపాడాలి. లేకపోతే ఫ్యూచర్ లో చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో భారీ అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నప్పుడు అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఆరోపణలు కూడా ముందుగా వచ్చాయి. కానీ వాళ్ళ హైడ్రా ముందుకు వచ్చి హైకోర్టు ఇచ్చినటువంటి సూచన ప్రకారం హైడ్రా ముందుకు వచ్చి ఇవాళ భారీ అక్రమ నిర్మాణాలు మొత్తం కూడా భారీ బాహుబలి క్రేన్స్ సహాయంతో కూల్చివేస్తుండడంతో వారందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో అన్నింటిని తొలగించాల్సిందని చెప్పేసి కూడా పట్టుబడుతున్నారు. హైదరాబాద్ లో ఇలాంటి అక్రమ నిర్మాణాలు చాలా వెలిశాయి కాబట్టి వాటిని గుర్తించి వెంటనే తొలగించాలని చెప్పేసి కూడా అంటున్నారు. హైడ్రా అధికారులు కూడా ఒకటే చెప్తున్నారు, మేము మంచి చేసేందుకు మాత్రమే మేము ఉన్నాం తప్ప చెడు చేసేందుకు కాదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో అక్రమ నిర్మాణాలు ఎవరు చేపట్టినా కూడా ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్రమ నిర్మాణాలు చేపట్టడం వల్ల ఇవాళ వాటిని కూల్చివేసిన తర్వాత చాలా నష్టం కలుగుతుంది. అది యజమాని నష్టపోతాడు, సరే తెలియని వాళ్ళు కొనుక్కున్నప్పటికీ వాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో వీటిని దృష్టిలో పెట్టుకొని ముందుగా అవన్నీ కూడా ఇది లేఅవుట్ ఉందా లేదా, పర్మిషన్ ఉందా లేదా చూసుకోవాలి, ఈ నిర్మాణం పర్మిషన్ ఉందా లేదా చూసుకోవాలి, అన్ని ఉన్నాయా, వసతి అన్ని సరిగా ఉన్నాయా లేవా చూసుకున్న తర్వాతనే కొనుక్కోవాలి తప్ప అనవసరంగా కొనుక్కొని అది అక్రమ నిర్మాణం అయిన తర్వాత మీ వాటిని కూల్చేస్తే అభ్యంతరాలు పడేది మీరే అని చెప్పేసి కూడా హైడ్రా చెప్తుంది. సో ఏదేమైనా ఈ రోజు మాత్రం సంధ్య కన్వెన్షన్ దగ్గర మాత్రం ఈ యొక్క భారీ అక్రమ నిర్మాణాలన్నీ కూడా కూల్చివేస్తుండడంతో అక్కడ ఉన్నటువంటి వారు స్థానికులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రైట్.